Hi friends, good morning. ఇది వచ్చి థర్స్డే వ్లాగ్. ఈ పొద్దు పొద్దున్నే అంత పొద్దుకే లేస్ని ఇప్పుడు పోయి చాలా పని ఉంటుంది, పని చేసేదే సరిపోతుంది. నేను చెప్తా ఉంటాను కదా, ఎంత చేస్తాను ఏం చేసిండామో అనే వాల్యూ లేకుండా చూస్తారు కొందరు జనాలు అనేసి. అట్లా చూడండి, ఇప్పుడు లేచి మంకొడుకొని వచ్చి పని స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఆమెని నా కూతుర్ని స్కూల్కి అంతా రెడీ చేసినాను. చూడండి ఎట్లా రెడీ అయ్యిండారు. కొత్తగా ఐడి కార్డ్ ఇచ్చిండారు, ఏం ఐడి కార్డ్ జొతలోనే ఆడుకుంటూ ఉండారు మేడంలు. <laughs> ఏమన్నా కొత్తగా చేతికి వచ్చిస్తే చాలు దాంట్లోనే ఉంటుంది చెయ్యంతా. ఇంక 3 దినాలు ఆ ఐడి కార్డ్ జొతలోనే ఆడుకుంటారు. నాలుగో దినం ఇందావే ఐడి కార్డ్ అంటే బ్యాగ్లో ఉంది అంటారు. అట్లా నా బిడ్డలు ఏం చేసేది. చూడండి ఎంత బాగా రెడీ అయ్యిండారు, వైట్ డ్రెస్ వేసుకొని షూలు వేసుకొని బొమ్మలు. ఇప్పుడు ఇట్లా పోతారు మాప్సరికి షికారులు వచ్చినట్లు వస్తారు, అంతా జుట్లు పీకేసుకొని అట్లుంటారు. ఏం చేసేది బిడ్డల జోట్ల. వీళ్ళు పంపించేసి ఆమెటికి ఇంగుండే పని స్టార్ట్ చేయాల ఫ్రెండ్స్. వాళ్ళు 7:30కి జగ ఖాళీ చేస్తే మేము 8 గంటలకి జగ ఖాళీ చేసి ఇవుడు నేను పోతా ఉండేది తోట దగ్గరికి. చూడండి, ఇదే మా తోట దావా. ఎవడన్నా మీరు రండా మా తోటకి చూసేకి.
ఇప్పుడు తోటకు వచ్చిండాను తిరగా కత్తిరించాలా ఫ్రెండ్స్. వీటిని చూడండి, ఈ తర కత్తిరియాలంట. ఇంకా సిగురు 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 ఏమో ఒక్కొక్క పని ఇస్తాడు అనుకోండి, ఒక్కొక్క పని ఇచ్చేది. ఆ పక్క ఏడో పోయిండాడంట, ఈ పక్క నుంచి ఆ పక్క, ఆ పక్క నుంచి ఈ పక్క సర్కస్ చేసేది సరిపోతుంది అది. నిజంగా ఏం పని ఇస్తాడంటే ఆ పని ఇస్తాడు. తిరగా నోటికొచ్చిన మాటలు మాట్లాడతాడు. నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావు, ఇంట్లో ఏమి వీళ్ళు అప్పు చేసి పెట్టినారు. వీటికి అంతా రెడీ చేసేసి పంపించేసి వచ్చినాను. ఏడానా పని తిరగ తిట్టేది వేరే నన్ను. చూసుకోండి, అట్లా చూసుకోండి. ఇవుడు ఇది చేసేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కట్ చేస్తాను.
యూటిలైజ్ చేసేది కాదు ఇవి.
మీకు ఏమైనా తెలియకపోతే ఎట్లా కట్ చేయాలని చెప్పి చూసుకోండి. ఆకులు వచ్చినోడు 2 ఆకులు ఇడిచి, 3 ఆకులు ఇడిచి ఇట్లా కట్ చేయాలంట.
మూడో.
అప్పుడు అవి బాగా సిగురుతాయంట. మా ఓనర్ చెప్పింది. దానికి ఇప్పుడు అదే చేస్తూ ఉంటాను. ఆమెకి మాట్లాడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పని చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, కట్ చేస్తా ఉంది సాలపయ్య. దానికి వచ్చి కూకో ఉండండి అంతసేపు. మా ఓనరు కూలోళ్ళ కన్నా రెస్ట్ ఇస్తాడు, నాకు మాత్రం రెస్ట్ ఇచ్చేలే ఫ్రెండ్స్. చేస్తూనే ఉంటాను, చేస్తూనే ఉంటాను, అని చేస్తూనే చాలుతూ ఉంటాడు. తిరిగి తిట్టేది వేరే. చూడండి, చూడండి రియాక్షన్ చూడండి. చూస్తా అట్లే చూస్తా. కనిపిస్తాడా, కనిపిస్తాడా ఫ్రెండ్స్? చూడండి, కనిపిస్తాడు. టంగ్ టంగ్ అని చేస్తా ఉన్నాడు పని. కనిపించినా తిడతాడు ఫ్రెండ్స్. కొద్దిసేపు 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 దానికి వచ్చి చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కట్ చేసింది ఆయా. ఒక రెండు సోళ్ళు కట్ చేసింది పొద్దు. 11 గంటల పోయా, 11, 11:30 అయితే వచ్చే. దానికే ఇప్పుడు సరే పోయేసి రెండు కడుపుకి వేసుకొని బూస్టు, హార్లిక్స్, <laughs> అదే మా బూస్ట్ ముద్దే, అది చేసుకొని, ఆమెడికి మాప్సార కట్లో ఒక 3 గంటలకు పోయిన వస్తాం ఫ్రెండ్స్. తిరగా వచ్చేసి ఆమె తిరగా కట్ చేసి స్టార్ట్ చేసుకునేది. అంతే. యాదో అట్లా కూలోళ్ళు లేకుండా ఎవరో ఒక ఇద్దరు ఒక్కొక్క సోలు రెండు రెండు సోలు పోతా ఉన్ని ఆమెకి లాస్ట్ మూమెంట్లో ఒక ఇద్దరు కూలోళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది అనేసి ఫ్రెండ్స్. ఏం చేసేది, మా ఆశలు కూలోళ్ళు పెట్టుకుంటే 600 రూపాయలు అడుగుతారు ఫ్రెండ్స్ కూలీ ఒకరికి. 600 రూపాయలు మిగులుకుంటుంది కొద్దిగా కొంచెం కొంచెం చేస్తా పోతా ఉంటే అనేసి మేమిద్దరే చేస్తూ ఉంటాము. కొంచెం సేపు కొంచెం సేపు చేసుకునేలా ఫ్రెండ్స్, మన పని మనం చేసుకునేదానికి సిగ్గులేదు. ఇంటికి పోతా ఉన్నాను ఫ్రెండ్స్. ఇంటికి పోయి భోజనము చేసి పెట్టేసి వచ్చినాను పొద్దున్నే. దాన్నే తినుకొని రంచి ఆమె చెప్పు రెస్ట్ తీసుకుంటాను. చూడండి, వచ్చి మాట్లాడుకోని మా గాడి ఇదే ఫ్రెండ్స్, మా రథము, మాకు ఇదే పెద్ద రథము. చూడండి, ఉండే వాళ్ళు కార్లో తిరుగుతారు. మా ఇట్లా మిడిల్ క్లాస్ వాళ్ళు మేము ఇట్లా ఇట్లా అని తిరిగేది. కాకపోతే ఒకనాడు మేము కార్ తీసుకుంటాము. కానీ టైం రాని, టైం వచ్చినప్పుడు మనము తీసుకుని కార్లో తిరుగుదాం. అందగంట మన బతుకు మనం చేస్తాం. We trust for nature అంతే. కానీ ఫ్రెండ్స్, నేచర్ నమ్ముకుంటాం, జనాలు నమ్మేకింత భూదేవిని నమ్ముకునేలా అంతే. వేరే వాళ్ళు నమ్ముకునేదే వద్దు. ఆ తల్లి ఏం చేస్తే అది అంతే.
ఆవిడకి ఇంటికొస్తిని పొద్దున్నే చిత్రాన్నం చేసింటిని ఫ్రెండ్స్. నేను మునగాకు వేసి చేస్తాను, భలే బాగుంటుంది. చిత్రాన్నం చేసింటిని. ఆవిడకి మంగళవారం చికెన్ కూడా తెచ్చిన, అది కొంచెం మిగిలిండే, నైట్లో తెచ్చిండే చికెను, అది కొంచెం మిగిలిండే, దాన్ని ఎత్తుకుంటుని. ఆంటీకి నా కూతుర్లకి బాక్సులకు బోండాలు చేసింటిని, అది కొన్ని వేసుకొని తింటా ఉండాను. చూడండి మెనూ ఎట్లుంది, <laughs> చికెను, బోండాలు, చిత్రాన్నం. ఏమైనా సరే ఫ్రెండ్స్, మనము కష్టపడేది భోజనం తినేదానికి. దానికి కడుపు నిండా తినండా, కడుపు నిండా తినండా, చేతుల నిండా పని చేయండా, కష్టపడండా. కష్టపడితే ఏం తప్పులేదు ఫ్రెండ్స్. ఎవరేమో అనుకుంటారు అని చెప్పి పని చేయకుండా ఉండదండ, కష్టపడండా ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, తినిందాయా, సామాన్లు తోమిందాయా. ఇప్పుడు నిద్ర వస్తుంది చూడు, రూమ్ కూడా రెడీ చేసుకున్నాను. కొంచెం నిద్రపోయి లేస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నిద్రపోయి లేస్తిని, 3 గంటలు అయిపోయా. ఇప్పుడు నా కూతురు వచ్చే టైం కూడా అయిపోయింది. పోయి బిన్న నీళ్ళు పోసుకొచ్చిస్తాను. ఆవిడ పోయి ఏమైనా పని చేస్తాం ఫ్రెండ్స్. బిర్బిన్న చాలా పని ఉంది ఫ్రెండ్స్ చేసేది. బట్టలు వేరే ఉండే, బట్టలు వేయాలా, ఇంకా చాలా పని ఉంది. పది ఎండే లేదు అయితే యూత్లు ఆరేస్తాను. ఎండ లేకుంటే ఏం మనకి <laughs> బట్టలు ఎండతాయో ఎండేదో, బట్టలు ఉతికిండామనే పేరు అంతే.
అంటే రేపు కావాల్సి రేపు ఏంటని మర్నాడు ఏంటని నో ప్రాబ్లం నాకు. దానికి ఇప్పుడు ఆ పని అంతా చేస్తాము. సరే పోయి బిన్న నీళ్ళు పోసుకొచ్చేసాను ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నీళ్ళు పోసుకొని వచ్చేసి ఇప్పుడు పోయి ఇంకా కొంచెం పని ఉంది ఫ్రెండ్స్. అండ చూపిస్తాను ఏమేమి పని ఉంది అని చెప్పేసి. చాలా పని ఉంది. బట్టలు కూడా ఇంకా ఎత్తేయలేదు. ఇప్పుడు మాడాలి కదా, దానికి మబ్బు మబ్బుగా ఉంది, దానికి లేట్ లేసిండాను. <laughs> ఓ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా 4 గంటలు అయింది అయితే మబ్బు మబ్బుగా ఉంది, ఏమో 6 గంటలు అయిపోయినట్ల. చూడండి, మిషన్కి వేసేయాలా స్కూల్ బట్టలు. మీరు అడగొచ్చు ఇవి ఆరుతాయి అవి అనేసి. ఆరేలేదు నాకు తెలుసు. అయితే ఇప్పుడు వెయ్యాలా ఫ్రెండ్స్, ఎలా అంటే పొద్దున్నేకి కొన్ని స్కూల్ బట్టలు కావాలా, వేయలేదు. దానికి నేను ఎప్పుడు లాస్ట్ మినిట్లో రెడీ చేసేది, ఏం చేసేది, లేజీ పిల్లో లేజీ పిల్లో.
ఆమెకి బతుకంతా చేసేసి పొనుకుంటుని ఫ్రెండ్స్. పొద్దున్నే అయిపోయా, ఆమె బిన్న లేచి బిడ్డలకు బాక్స్ చేస్తాము అని చెప్పేసి మూలింటికి వచ్చి చూస్తూ ఉంటుని ఏం చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి. నిజంగా చెప్తాను, పొద్దున్నే లేచి టిఫిన్లు ఏం చేయాలా అని తొడికేదే నాకు అర్థం టెన్షన్ అయిపోతుంది నిజంగా.
పెరగన్నం చేసి అనిపిస్తుంది, ఇట్లా నా బతుకు, ఏం చేసేది, ఏమో చేయాలనుకుంటాం ఇంకేమో అవుతుంది. నిజంగా లైఫ్లో మనం ఏం చేయాలనుకుంటే అది అయ్యేది అంటే మనం ఏమి చేయకుండా ఉండేది మేలు. <laughs> రైమింగ్ బాగుంది కదా, మా అట్లా అలసూట్ అయింది. నిజమో ఫ్రెండ్స్, మా అట్లా అలసూట్ అవుతుంది ఇది. సరే ఏడైనా పోనీ, ఇప్పుడు వేరే బతుకుంది, ఇక సామాన్లు మక్కలు ఉన్నాయి అంతా తోమేసి ఆమెకి ఇదంతా క్లీన్ చేసి ఆమెకి మీకు కూడా మాట్లాడతాను.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ లాగ్ని ఇట్లా కంప్లీట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్ బాక్స్లో కమెంట్ వేసేది మరియొద్దండ. అట్లే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండా, పక్కలో ఉండే బెల్ ఐకాన్ని కొట్టి పెట్టుకండా. అంతే ఫ్రెండ్స్, ఇట్లా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. నా నోటిఫికేషన్ మీకు టంగ్ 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 అని వస్తూ ఉంటాయి. అట్లే నన్ను ఈరోజు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి.